Circle. ప్రతిరోజు అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి క్లాసులు మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ యొక్క అంటే మా తమ్ముడి జన్మదినోత్సవం సందర్భంగా ప్రతి క్లాసును మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో అన్ని సబ్జెక్టులను ఈ యొక్క లైవ్లో రావడం జరిగింది. అంటే ఈ లైవ్ నేర్చుకోవడం జరుగుతుంది. ఎందుకంటే లైవ్లో ఏ విధంగా క్లాస్ చెప్పాలనో ఈరోజు మొదటగా మీ ముందుకు వస్తున్నాను. మీకు వినబడుతుందా ఫ్రెండ్స్? వినబడుతుందా? లైవ్కి వెళ్ళు, ఇటు తీసుకురా. చూస్తున్నా. లైవ్ అనేది వస్తుందా మరి మీకు? అంటే వస్తలేదు కదా. Devansh Study Circle live వస్తలేదు అంటే ఏదో మిస్టేక్ ఉంది మరి. మీకు ఇప్పుడు అసలు రావట్లేదు, లేదు. లైవ్లో ఉండడం జరిగింది కానీ Devansh Study Circle ఇప్పుడు ఒకరు చూస్తున్నారు కదా. సౌండ్ వినపడుతుందా? 21కి వచ్చేసింది. సార్ సౌండ్ వినపడుతుందా? కొద్దిగా కామెంట్ చేయండి. మొదటిసారి లైవ్లోకి రావడం జరిగింది. ఇక్కడ ఈ ఫోన్లో రావడం లేదు. 21 చూస్తున్నారు. దయచేసి 35కి వచ్చేసిండ్రు. కొద్దిగా చెప్పండి సార్ కామెంటు, ఏ విధంగా లైవ్ చేయాలనో. మొదటిసారి వచ్చిన కామెంట్ ఏమైనా చేస్తున్నారు సార్? ఇక్కడ కనబడతలేదు. ఇక్కడ మా దగ్గర ఉన్నటువంటి ఫోన్లో అస్సలు రావట్లేదు. అసలు ఎట్లా అనేది తెలుస్తలేదు.
జైన్ అడుగుతా.
73 చూస్తున్నారు సార్. ఇక్కడ welcome comment.
సరే ఫ్రెండ్స్, మీకు సౌండ్ వినపడుతుందా? సౌండ్ ఇందులోనైతే మాకు రావడం లేదు. సరే, ఏదేమైనా ఫ్రెండ్స్, మా తమ్ముడి యొక్క జన్మదినోత్సవం సందర్భంగా నిన్న నేను ప్రతిరోజు కూడా అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి క్లాసులను మీ ముందుకు తీసుకొస్తాను అని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా తీసుకొస్తాను ప్రతిరోజు. ఎందుకంటే ఇలా చదువుతోటే జీవితంలో మనం ఏదైనా సాధించగలం. అటువంటి చదువును నమ్ముకున్న వ్యక్తిని నేను. చదువుతోటే మనం ఏదైనా సాధించగలం. మనకు ఏం లేకున్నా కూడా అన్నీ మనం సంపాదించుకోవచ్చు చదువుతోటి. కాబట్టి అటువంటి చదువును నమ్ముకున్న వ్యక్తిగా నేను ప్రతిరోజు కూడా నాతోటి అయినంతగా నేను మీ ముందుకు క్లాసులు తీసుకొస్తున్నాను ప్రతిరోజు కూడా. ఇదివరకే TS DSC prepare అవుతున్నటువంటి అభ్యర్థుల సౌకర్యార్థం టీఎస్ 3వ తరగతి ఈవీఎస్, 4వ తరగతి, 5వ తరగతి, 6వ తరగతి, తర్వాత 7వ తరగతి సైన్స్, 8వ తరగతి టీఎస్ భౌతిక రసాయన శాస్త్రం, ఈ యొక్క పూర్తి సమాచారాన్ని లైన్ టు లైన్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఈరోజు కూడా కొన్ని వీడియోస్ చేయడం జరిగింది, వాటిని కూడా అప్లోడ్ చేస్తాను. ఈరోజు ముఖ్యంగా పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాల టాపిక్ను ప్రారంభించడం జరిగింది. ప్రతిరోజు కూడా విద్యా దృక్పథాలు, మొత్తం విద్యా దృక్పథాలలో ఉన్నటువంటి ప్రతి లైన్ టు లైన్ విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. అలాగే ఒక పక్క ఎకానమీ, తర్వాత భారతదేశ చరిత్రను కూడా ప్రారంభించడం జరిగింది. ఆ వీడియో చేయడం జరిగింది. అంటే ఈ లైవ్ ఎందుకు నేర్చుకోవడం జరిగిందంటే ఫ్రెండ్స్, డైరెక్ట్గా మీతో చెప్పచ్చు. ఎందుకంటే మళ్ళీ వీడియో ఎడిట్ చేయాలి, చాలా టైం తీసుకుంటుంది. అందుకోసం ఈ యొక్క లైవ్ను ఏ విధంగా నేర్చుకోవాలని ఈరోజే నేను మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్, ఈ యొక్క Devansh Study Circle లో. కాబట్టి ఫ్రెండ్స్, నన్ను మీకు వినబడుతుందో లేదో కూడా ఇప్పుడు నాకు తెలియదు, నేను మాత్రం మాట్లాడుతూ వెళ్తున్నాను. ఏదేమైనా ఫ్రెండ్స్, ప్రతిరోజు మీ ముందుకు తీసుకొస్తాను. మీరు మీకు మంచిగా అనిపిస్తే చూడండి, నేర్చుకోండి. ఒకవేళ మీకు అన్నీ తెలిస్తే టైం వేస్ట్ కూడా చేసుకోకండి. ఎందుకంటే తెలియకుంటే తెలుసుకోండి. అన్నీ తెలుసు సార్, మీరు అన్నీ చెప్పేటి మాకు తెలిసే అనుకుంటే టైం వేస్ట్ కూడా చేసుకోకండి. నేను డైరెక్ట్గా చెప్తున్నాను ఫ్రెండ్స్. కాబట్టి ప్రతిరోజు కూడా మీ ముందుకు అన్ని సబ్జెక్టులు, జాగ్రఫీ, ఎకానమీ ఈరోజు మీకు త్వరలో అప్లోడ్ చేస్తాను. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి విషయాన్ని స్టార్ట్ చేశాను. మరి సార్ ఇవన్నీ కూడా మీరు చెప్తున్నారు సార్, మరి ఇవన్నింటినీ కూడా మీరు అంటే ఎట్లా అంటే వీటికి ప్లేలిస్టులు ఏర్పాటు చేస్తాను. ప్లేలిస్ట్లో సబ్జెక్టు వారీగా ఉంటాయి, మీరు ప్లేలిస్ట్కి వెళ్ళి చూసుకోవచ్చు. ప్లేలిస్టులు ఏర్పాటు చేస్తాను, ప్లేలిస్ట్లో మీరు సపరేట్గా చూసుకోవచ్చు. చెప్పుకుంటూ వెళ్తాను, కాకపోతే ప్లేలిస్టులు అనేటివి సపరేట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఆ ప్లేలిస్ట్లో మీకు జాగ్రఫీ, ఎకానమీ, పాలిటీ, ఆ తర్వాత పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్, తర్వాత మెథడ్స్, ఇట్లా ప్రతి విషయాన్ని, ప్రతి సబ్జెక్ట్ యొక్క విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. మీకు మంచిగా అనిపిస్తే, మీకేమైనా ఉపయోగపడితే చూడండి, లేకపోతే ఫ్రెండ్స్ టైం వేస్ట్ కూడా చేసుకోకండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు వినబడుతుందా ఫ్రెండ్స్? 55 మంది చూస్తున్నారు ఫ్రెండ్స్, కానీ మీకు వినబడుతుందో లేదో నాకు తెలుస్తలేదు, నాకైతే తెలుస్తలేదు. మీ కామెంట్ ఇంకా మరింతగా నేను ఈ యొక్క జ్ఞానాన్ని సంపాదిస్తాను, ఈ లైవ్లో వచ్చే జ్ఞానాన్ని. మళ్ళీ రేపటి నుంచి ఫ్రెండ్స్ కొద్దిగా ఇంకా నేర్చుకుంటాను నేను. ఈరోజే ఫస్ట్ వచ్చాను, ఎందుకంటే క్లాసులు మీ ముందుకు తీసుకొస్తున్నానని. ఇక రేపటి నుంచి మార్నింగ్ 4 గంటలకే లేకపోతే 5కి క్లాస్ స్టార్ట్ చేసేస్తా. ఎందుకంటే ఎడిటింగు ఇదంతా కూడా చేయాలంటే సమయం బాగా పోతుంది మనకు. సమయం వృధా చేసుకోవద్దు. కాబట్టి ఈ ఎడిటింగు ఇవన్నీ కూడా చాలా సమయం పోతుంది. కాబట్టి నేను డైరెక్ట్గా మీతో మీట్ అవుతాను మార్నింగ్. మళ్ళీ తర్వాత వీడియో కూడా ఉంటుంది, ఆ వీడియోని మళ్ళీ ప్లేలిస్ట్లో కూడా పెడతా. డైరెక్ట్గా మీట్ అవుతా, డైరెక్ట్గా చెప్తా. మీరు కూడా ఏమైనా నా మిస్టేక్స్ ఉంటే కూడా మీరు కామెంట్ రూపంలో చెప్పచ్చు. ఇప్పుడైతే మరి ఏం కామెంట్లు వస్తలేవు, ఇది అంటే మరి లైవ్లో ఏమైనా సెట్టింగ్ ఇంత ప్రాబ్లం ఉందో నాకు తెలియదు. తర్వాత మీకు మళ్ళా అంటే మీరు వీడియో అనేది అక్కడికి వెళ్ళిన తర్వాత, ప్లేలిస్ట్లో వెళ్ళిన తర్వాత అప్పుడు మీరు కామెంట్ చేయొచ్చు. మీ సలహాలు సూచనలు ఇవ్వండి. నేను చెప్తున్నాను మీరు వినాలనేది ఉద్దేశం నాది కాదు, కాదు, కాదు. నేను నేర్చుకుంటున్నా. కాబట్టి ఏమైనా మిస్టేక్స్ ఉన్నా దయచేసి చెప్పగలరు. ఒక మీ బ్రదర్గా అనుకొని ముందుకు వెళ్ళండి. ఎందుకంటే ఈయన చెప్తున్నాడు కదా, ఏం చెప్తున్నాడు మాకేస్తాయి అనుకుంటే చూడకండి దయచేసి. ఒకవేళ మీకు ఏమైనా మంచిగా అనిపిస్తే చూడండి. ఓకే ఫ్రెండ్స్, సరే ఫ్రెండ్స్, ఈరోజు ముఖ్యంగా పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్, అలాగే భారతదేశ చరిత్ర, అలాగే జనరల్ సైన్స్ అలాగే ఆల్రెడీ డైరెక్ట్గా కొనసాగుతుంది. ప్రత్యుత్పత్తి వ్యవస్థ గురించి ఇదివరకే తీసుకొచ్చాను. ఈరోజు ప్రత్యుత్పత్తి వ్యవస్థకు సంబంధించి మరొక వీడియోను కూడా అప్లోడ్ చేస్తాను. ఇక రేపటి నుంచి మార్నింగ్ ప్రొద్దున్నే డైరెక్ట్గా క్లాస్ స్టార్ట్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, అందరికీ నా యొక్క రెండు చేతులతో నమస్కారం. Thank you very much friends. Bye.